ఈ నెల ఇరవై ఏడు నుండి ముప్పై తేదీలలో డివైఎఫ్ఐ రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతులను జయప్రదం చేయాలని కోరుతూ గురువారం స్థానిక డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కమిటీ కార్యాలయంలో విలేకరుల సమావేశంలో వాల్ పోస్టర్ను డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న విడుదల చేయడం జరిగింది. కార్యక్రమంలో డివైఎఫ్ఐ నంద్యాల పట్టణ కార్యదర్శి శివ పాల్గొన్నారు.
డివైఎఫ్ఐ నాయకులు మాట్లాడుతూ నంద్యాల పట్టణంలో నేషనల్ పీజీ కళాశాల నందు ఈ నెల ఇరవై ఏడు నుండి ముప్పై తేదీలలో డివైఎఫ్ఐ రాష్ట్ర స్థాయి క్లాసులు ఏర్పాటు చేస్తున్నామని, ఈ క్లాసులకు రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల నుండి డివైఎఫ్ఐ ప్రతినిధులు హాజరవుతున్నారు. క్లాసులకు ప్రముఖ విద్యావేత్తలు బోధించడం జరుగుతుందన్నారు. అదేవిధంగా ముప్పైవ తేదీ రాష్ట్ర ప్లీనం నిర్వహించడం జరుగుతుందని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న తెలిపారు. ఈ సమావేశంలో రాష్ట్రంలో ఉన్న సమస్యలపై, ఎన్నికల ముందు ప్రజలకు యువతకిచ్చిన హామీలపై, నంద్యాల జిల్లాలో నూతన పరిశ్రమలు ఏర్పాటు చేయాలని, స్థానికులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని అనేక అంశాలపైన చర్చించి కార్యాచరణ రూపొందించడం జరుగుతుందని డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి రామన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ ఉపాధ్యక్షులు బొగ్గులను సాయి, సహాయ కార్యదర్శి సాయి, నాయకులు ఆరు సుబ్బు, అశోక్, హుస్సేన్ వలీ, మంచూర్, రాజు, యూనిస్ తదితరులు పాల్గొన్నారు.
భారత ప్రజాతంత్ర యువజన సమాఖ్య డివైఎఫ్ఐ రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతులు నంద్యాల పట్టణంలో నిర్వహించాము. ఈ దీనికి రాష్ట్రంలో ఉన్న ఇరవై ఆరు జిల్లాల నుంచి నాయకత్వం వస్తున్నారు. అదేవిధంగా ఈ మహాస ఈ క్లాసులలో ముఖ్యంగా నంద్యాల పట్టణాన్ని నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి స్థానిక యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని చెప్పేసి ఆయన డిమాండు. అదేవిధంగా నంద్యాల వరద రక్షణ గోడను కూడా నిర్మించాలని చెప్పేసి అదే డిమాండ్ను, అదేవిధంగా ప్రతి జిల్లాలో ఉన్న సమస్యలను తీసుకొని ఈ క్లాసులో చర్చించడం కూడా జరుగుతుంది. అదేవిధంగానే ఈ రాజకీయ శిక్షణ తరగతులకు విజయవాడ నుంచి ప్రముఖులైనటువంటి ఎమ్మెల్సీ లక్ష్మణరావు గారు, అదేవిధంగా యూటీఎఫ్ నాయకులు, అదేవిధంగానే మేధావులు కూడా ఈ క్లాసులకు హాజరవుతున్నారు. ఇది దీనిలో ఈ క్లాసులకు నా వచ్చే నాయకత్వం ఆ క్లాసును ఉపయోగించుకొని భవిష్యత్తులో డివైఎఫ్ఐ చేసే పోరాటాలకు ముందుంటుందని చెప్పి తెలియజేస్తున్నాము.
ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి ముప్పై తేదీ వరకు దాదాపు నాలుగు రోజుల పాటు నంద్యాల పట్టణంలోని నేషనల్ పీజీ కాలేజ్ హాల్లో జరుగుతున్నాయి. ఈ క్లాసులకు ప్రధానంగా రాష్ట్రంలో నిష్ణాతులు, మేధావులు, అలాగే ప్రొఫెసర్స్ టీచింగ్ చేయడానికి వస్తున్నారు. ముఖ్యంగా ఈ సమాజాన్ని మార్చడం కోసం ఈ సమాజంలో యూత్ ఎదుర్కొంటున్న అంశాల మీద చర్చించి రాబోయే రోజుల్లో నిరుద్యోగ సమస్య పరిష్కారం కోసం, అలాగే పెట్టరేగిపోతున్న డ్రగ్స్ మాఫియా మీద, అలాగే మహిళల మీద జరుగుతున్న దాడులకు వ్యతిరేకంగా రాబోయే రోజుల్లో డివైఎఫ్ఐ ఒక పెద్ద ఎత్తున చర్చ చేయబోతుంది.